టెక్కలి జగనన్న మేము సిద్ధం సభలో అపశృతి. సాయంత్రం వీచిన పెనుగాలులకు లైటింగ్ టవర్స్ మీద పడటంతో ఇద్దరు వ్యక్తుల తలలకు తీవ్ర గాయాలు. రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించడానికి వైసీపీ శ్రేణులు తీవ్ర ప్రయత్నాలు. తమపై లైటింగ్ టవర్స్ పడటం వల్లే గాయాలయ్యాయని క్షతగాత్రులు ఆవేదన. శ్రీకాకుళం జిల్లా టెక్కలి దగ్గర అక్కవరం హైవే వద్ద బుధవారం నాడు జరిగిన జగనన్న మేము సిద్ధం బహిరంగ సభలో అపశృతి చోటు చేసుకున్న ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సాయంత్రం సభాస్థలి వద్ద వీచిన పెనుగలులకు లైటింగ్ టవర్లు ఊడిపడి కోటబొమ్మాలి మండలం కమలనాభపురం గ్రామానికి చెందిన దువ్వారపు అప్పన్న, మద్దిల మల్లేష్ల తలపై పడటంతో తలకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వైసీపీ శ్రేణులు క్షతగాత్రులను టెక్కలి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రికి తరలించారు. అయితే ఇది రోడ్డు ప్రమాదమని వైద్యులను, ఆసుపత్రి సిబ్బందిని వైసీపీ శ్రేణులు మభ్యపరిచారు. క్షతగాత్రులను ఉద్దేశించి వైసీపీ శ్రేణులు మాట్లాడుతూ ఈ ఘటన ఎలా జరిగిందని ఎవరైనా అడిగితే రోడ్డు ప్రమాదంగా చెప్పమంటూ హుకుం జారీ చేశారు. అయితే క్షతగాత్రులు gtv తో మాట్లాడుతూ లైటింగ్ టవర్లు తల మీద పడటం వల్లే తలకు తీవ్ర గాయాలయ్యాయని తెలిపారు. అప్పన్నకు 18 కుట్లు, మల్లేష్కు 12 కుట్లు పడ్డాయని gtv కి తెలపడం కొసమెరుపు.